హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel. ఇంకా నేను నిన్న మా పిల్లలు నేను కలిసి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పక్కనే ఉంటారండి, మా ఓన్ బ్రదర్ అనమాట. తను కార్ కొన్నారంటే చూడ్డానికి వెళ్ళాము. ఇంకా మా పిల్లలు బాగా ఎగ్జైట్ అవుతున్నారు కదా ఇక్కడ. తర్వాత మా తమ్ముడు వాళ్ళు మేము పక్క పక్కనే ఉంటామండి. జస్ట్ టూ స్ట్రీట్ గ్యాప్ ఉంటుంది అంతేను. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి మా మరదలు పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళిందనమాట. తను టమోటా పచ్చడి బాగా చేస్తుందండి. టమోటా నార్మల్గా వాడ్చి చేస్తారు కదా, ఆ పచ్చడి బాగా చేస్తుంది. ఆయిల్ వేసి చేస్తారు కదా. నార్మల్గా టమోటాలు బాగా ఎండబెట్టి చేసుకుంటారు ఎండాకాలం. ఇది అలా కాకుండా అప్పటికప్పుడు చేసుకుంటారు కదా, ఆ పచ్చడి చేస్తున్నది. ఇక్కడ వన్ కేజీ టమోటాస్ తీసుకున్నది. వన్ కేజీ టమోటాకి చింతపండు వచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకుంది. చింతపండులో అవి ఉంటాయి కదండి, పీచులు గింజలు అవన్నీ తీసేసి ఆ టమోటాస్ కూడా బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి పైన హెడ్ ఉంటుంది కదండి, టమోటా హెడ్ అదంతా తీసేసి ఆరబెట్టేసి నీట్గా రెడీగా పెట్టుకుంది. బాణలిలో ఆయిల్ వేసింది. ఆయిల్ కాగే లోపల నేను పిల్లల దగ్గరికి వచ్చాను. వరుణ్ సార్ ఏం చేస్తున్నాడో చూసారా? చైర్లో చైర్ వేసుకుని కూర్చున్నాడు. ఇంకా పండు యోగి ఏమో తింటున్నారు. పండు యోగి తమ్ముడు వాళ్ళ పిల్లలు. ఇంకా ఇక్కడ బానట్లో టమాటా ముక్కలు అన్నీ వేసేసింది. టమాటా ముక్కలు వేసాక చింతపండు వేస్తున్నది. ఇక్కడ తడి లేకుండా ఉంటే బయట ఉన్న బాగుంటుంది, కానీ మోస్ట్లీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటారు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా డేస్ వస్తుంది. జనరల్గా దోశల్లోకి రైస్లోకి రెండిట్లోకి బాగుంటుంది. తను ఇక్కడ మీకు చూపిస్తున్నది చింతపండు ఎంత కొలత పడుతుంది అని చూపిస్తున్నది. ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గాలి. బాగా మగ్గిన తర్వాత తను గ్లాస్తో కొలత చూపిస్తున్నది. కేజీకి ఒక చిన్న టీ గ్లాసు సరిపోతుంది. సాల్ట్, కారము, రెండు స్పూన్ల మెంతి పిండి సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్లు అనుకోవచ్చు. ఒక ఆ గ్లాస్ చూపిస్తుంది చూడండి. ఆ గ్లాస్తో ఉప్పు, కారము, రెండు స్పూన్ల మెంతిపిండి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక బాణట్లో మళ్ళీ అదే బాణట్లో వేసుకోవచ్చు. అదే బాణల్లో ఆవాలు, జీలకర్ర, ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మగ్గనివ్వాలి చాలాసేపు. ఒక five minutes five five minutes బాగా మగ్గిన తర్వాత దించేసుకోవాలి. Thank you so much. Bye bye.